Welcome to Sujatha's kitchen. ఈరోజు మనం చేయబోయే ఐటెం ఏంటంటే పచ్చి రొయ్యలు చింతకాయలు కూర చేస్తున్నామండి. ఇంకెట్లా చేయాలో చూద్దాము, వీడియోలోకి పోదామండి. పావు కేజీ పచ్చి రొయ్యలు తీసుకున్నానండి. అవి శుభ్రంగా కడుక్కున్నాను. పావు కేజీ పచ్చి రొయ్యలు, ఒక ఐదు చింతకాయలు తీసుకొని లోపల ఆ విత్తనాలన్నీ తీసేయాలండి. తీసేసి మిక్సీకి వేసి పట్టుకో తీయాలి. తర్వాత కొంచెం ఎర్రగడ్డలు, ఒక టమాటా, మూడు పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఉప్పు కావాలంటే తర్వాత వేసుకోవచ్చండి రొంత, ఒక టేబుల్ స్పూను పసుపు, మూడు టేబుల్ స్పూన్లు కారము, కొంచెం వాటర్ వేసుకోవాలండి బాగా కలుపుకొని. మరీ ఎక్కువ పోసుకోకూడదు, మనకు తగినంత వాటర్ పోసుకోవాలి. తర్వాత పొయ్యి మీద బాండ్లు పెట్టుకొని కొంచెం రెండు స్పూన్లు నూనె, కొంచెం ఆవాలు, కొంచెం ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరవ్వ ఎర్రగడ్డ, సగం ఎర్రగడ్డ తిరగమాతలో అండి. బాగా కలిపెట్టుకొని బాగా వేపుకోవాలండి. కొరవ వేగిన దాకా ఎర్రగడ్డ వేపుకోవాలి. వేగిపోయిందండి ఎర్రగడ్డ. మనం కలిపి పెట్టుకున్నాం కదా కూర, అది ఎత్తి దాంట్లో పోసేయాలి. కొంచెం కరివేపాకు వేసేసుకోవాలండి దానిపైన. అంటే తర్వాత ఇప్పుడు వేసుకుంటే కరివేపాకు టేస్టీగా ఉంటుందండి కూర. ఇంకో తర్వాత ఉప్పు చూసుకొని మనకి సాలకపోతే వేసుకోవచ్చు, సరిపోతే పర్లేదు. పది నిమిషాల్లో అయిపోద్దండి కూర.
కొంచెంసేపులో దింపుతానంగా కొత్తిమీర వేసేసుకొని రొయ్యలు చింతకాయ కూర రెడీ అండి. రెడీ అయిపోయింది.